ప్రధాని మోడీ నాయకత్వంలో అన్ని వర్గాల ప్రజల సంక్షేమం కోసం బీజేపీ పనిచేస్తుందని ఎమ్మెల్సీ అభ్యర్థి కొమురయ్య తెలిపారు. వేములవాడలోని భీమేశ్వర గార్డెన్లో ఎమ్మెల్సీ ఎన్నికల సన్నాహక సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి గ్రాడ్యుయేట్ టీచర్స్ ఎమ్మెల్సీ బీజేపీ అభ్యర్థులు అంజిరెడ్డి కొమురయ్య జిల్లా అధ్యక్షులు హాజరయ్యారు. ఇన్కమ్ ట్యాక్స్ రిలీఫ్తో ఉద్యోగులు సంతోషంగా ఉన్నారని గుర్తు చేశారు. కేంద్రంలోని బీజేపీ సర్కార్ ఇచ్చిన హామీలన్నింటినీ అమలు చేస్తుందని చెప్పారు.
చాలా మంది మిత్రులు కార్యకర్తలు అభ్యర్థి రారా అభ్యర్థి రారా అని అడిగారు. మరి మీరు అడిగిన రెండు రోజులకి వారు కూడా వచ్చాయి. మరి ఈ పని పనితనం ఎంత ఉందో ఇక ఇప్పటి నుంచి మేము చూస్తాం. మరి అభ్యర్థిని చూసి కదా. అంజిరెడ్డి గారు భారతీయ జనతా పార్టీకి ఇప్పుడు ఇప్పుడు ఎమ్మెల్సీగా వారు అభ్యర్థిగా ఉంటారని కనుక వారి పరిచయం ఒకసారి. ఇంకా విద్యాసాగర్ గారు, బాలాజీ గారు మొన్ననే మనందరికీ కూడా పరిచయమే. సమయం చాలా తక్కువ ఉంది. జనరల్ ఎన్నికలలో ఒకటి రెండు వాతావరణం, సమావేశాలు, బహిరంగ సభలు, అవన్నీ స్ట్రీట్ కార్నర్స్ మీటింగ్స్ అవన్నీ మనం చూసినాం. కానీ ఇది అట్లా కాదు, ఒక అడ్వాంటేజ్ ఫైట్. కార్యకర్త శ్రమ ఎంత ఉంటే అన్ని ఓట్లు తీసుకురాగలుగుతాం. మరి మనం పేపర్ వర్క్ కానీ మిగతా వర్క్స్ కానీ దాదాపు నేను అయిందని అనుకుంటా ఉన్నాను.
ఈ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్లో ఉద్యోగాల విషయంలో చూసుకున్నా కానీ రెండు లక్షల నోటిఫికేషన్ ఇస్తా, ప్రతి సంవత్సరంలో రెండు లక్షల నోటిఫికేషన్ ఇస్తా అని జూన్ సెకండ్ నుండి సెప్టెంబర్ సెవెంటీన్ లోపల ఫిలప్ చేస్తా అని చెప్పారు. ఎక్కడ ఫిలప్ చేసినా దాఖలేదు. వాళ్ళు ఫిలప్ చేస్తే ఫిలప్ చేయకపోతే ఓటు అడగొద్దని చెప్తున్నారు. అదేవిధంగా యువత విషయంలో తీసుకుంటే నిరుద్యోగుల విషయంలో యాభై ఆరు వేలు అకౌంట్లు వేసినాకనే ఓటు అడగాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా యువ వికాస్ అని ఆరు గ్యారంటీలో ఒక గ్యారంటీ యువ వికాస్ అని పెట్టేసి చాలా మంది ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తున్నారు. స్కూటీలు ఇచ్చిన తర్వాతనే ఓటు అడగాలని డిమాండ్ చేస్తాం. ఉద్యోగుల విషయంలో తీసుకుంటే డిఎల్ ఇస్తా అని చెప్పి డిఎల్ ఇంతవరకు ఇవ్వకపోవడం. అదేవిధంగా ఉద్యోగుల విషయంలో తీసుకుంటే సరెండర్ లీవ్స్ సరెండర్ లీవ్స్లో పేమెంట్ ఇవ్వకపోవడం. ఈ పేమెంట్ ఇచ్చినాకనే ఓటు అడగాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇంకొకటి అన్నిటికన్నా ముఖ్యంగా కాంగ్రెస్ వ్యక్తి ఎవరైతే ఉన్నారో తనకు విద్యా సంస్థలు ఉన్నాయి. విద్యా సంస్థలు ఉన్నప్పుడు విద్యా సంస్థల్లో చాలా మందికి ఎన్ని విద్యా సంస్థలు అయితే ఉన్నాయో మరి ఆయన మరి ముఖ్యమంత్రి గారితో ఏం మాట్లాడారో మంత్రులతో ఏం మాట్లాడారో తెలియదు. విద్యా సంస్థలు ఎంత ఇబ్బందులు ఉన్నాయో ఫీజు రియంబర్స్మెంట్ విషయంలో నేను మీ ద్వారా డిమాండ్ చేసేది ఏంటంటే ఏడు వేల ఐదు వందల కోట్లు ఏదైతే ఫీజు రియంబర్స్మెంట్ అన్ని కాలేజీలకు రావాలనో అది ఇప్పించిన తర్వాత నేను ఓటు అడగాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.